అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జనవరి 22 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువు వచ్చి పండితరాజు గారు అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9730895167. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో సహా ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్నవారికి కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం తెలుపుతూ మీ యొక్క సంపూర్ణ భవిష్యత్తు తెలుపుతారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. స్త్రీ పురుష గుప్త సమస్యలు కూడా పరిష్కారం చెప్తారు. ఒకసారి ప్రయత్నించండి. ప్రతి ఒక్క సమస్యకైతే మన గురుగారి దగ్గర ఖచ్చితంగా పరిష్కారం కలదు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి రేపటి రోజు దినఫలిత ప్రకారము రేపటి రోజున రాత్రి 7 గంటల తర్వాత ఒక నిప్పు లాంటి రహస్యం అనేది బయటపడబోతుందండి. ఈ రాశి వారికి రేపటి రోజున ఏం జరుగుతుంది, గ్రహాల యొక్క ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాల గురించి తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి గ్రహాలైతే మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతున్నాయి. రేపటి రోజున మీ అవసరానికి డబ్బు చేతికంతుంది. ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. మర్చిపోయిన డబ్బు ఎక్కడైనా సరే మీరు మర్చిపోయిన డబ్బు మీ చేతికి అందుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. బంధువుల నుండి ఆహ్వానం లభిస్తుంది. ఇక వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా రేపటి రోజున మీరు ఆశించిన ఫలితాలను రేపటి రోజున పొందే అవకాశం కనిపిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వారి కండగా కూడా అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. రేపటి రోజు మీరేమైనా అంటే ఆగిపోయిన పనులు ఏమైనా కూడా రేపటి రోజు మీరు ఆ పనులు చేయడానికి కూడా మీరు ముందుకు వెళ్తారు. రేపటి రోజు ఈ రాశి వారి కండగాలు కూడా అనుకూలమైన రోజు అని చెప్పుకోవాలి. అదేవిధంగా రేపటి రోజున అన్ని రకాలు కూడా మీకు రేపటి రోజున మీరు చేసే పని ఏదైనా సరే మనసు పెట్టి చేస్తారండి. అదేవిధంగా రేపటి రోజు మీరు చేసే పని మీకు ఫ్యూచర్లో మంచి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. రేపటి రోజు మీరు చేసేది ఏ పని అంటే రేపటి రోజు ఎలాంటి రహస్యం బయటపడుతుందంటే దానివల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీరు అశుభ ఫలితాలు పొందుతారా శుభ ఫలితాలు పొందుతున్నారో పూర్తిగా మీకే అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారి రేపటి అన్ని రకాలు కూడా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. రేపటి రోజున గ్రహాల యొక్క ప్రభావం అనేది మీకు పూర్తిగా సంపూర్ణంగా మద్దతు అయితే పలకబోతుందని చెప్పొచ్చు.
రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాల కూడా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభించబోతుంది. మీరు ఎన్నో సమస్యలను, బాధలను, ఎన్నో అవమానాలు కూడా మీ జీవితంలో చేస్తుంటారు. కానీ రేపటి రోజు మీ జీవితంలో కష్టాల సంఖ్య అధికంగా ఉన్నా కూడా రేపటి రోజు మీకు తగ్గుముఖ పడుతుంది. రేపటి రోజు మీరు ఏ పని చేసినా కూడా కలిసి రావట్లేని, ఎంత శ్రమ పడినా కానీ ప్రతిఫలం రావట్లేని ఎంతో మౌనంగా నిద్రలేని రాత్రులు మీరు గడిపారు. కానీ రేపటి రోజు మీకు అన్ని రకాలుగా అనుకూలంగానే ఉండబోతుంది. ఇక ఈ రాశి వారికి గతంలో మీరు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నప్పుడు కూడా రేపటి రోజు మీ గ్రహాల మార్పులు జరగడం వల్ల కొన్ని మార్పులు ఇప్పుడు మీ జీవితంలో ఖచ్చితంగా రాబోతున్నాయి. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఎప్పుడు మాకై కష్టాలు ఉంటాయని, కానీ మేము వాటికి బానిసలు అయిపోయాము అనుకుంటారు. కానీ ఇప్పుడు మీకు కష్టాలను విముక్తి లభించబోతుందండి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా మీకు ఏలినాటి శని తొలగిపోయింది. ఈ సంవత్సరం మీకు అండగా కూడా శుభ ఫలితాలు కలగబోతున్నాయి. అదేవిధంగా మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి మీకు అదృష్టం అనేది అనుకూలంగా మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరగబోయేది ఇదేనండి. ఇక ఈ రాశివారిలో జన్మించిన వారికి వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లయితే ఈ రాశివారు జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరికి ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ యొక్క రాశివారు తమకంటూ ఒక మంచి వాతావరణాన్ని, మంచి పరిస్థితిని ఏర్పరచుకుంటారు. తమ చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి ధైర్యము అనేది చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రేపటి రోజు ఈ రాశివారు ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి వీరికి ఎక్కువగానే ఉంటుంది. వీరికి కష్టాలను ఎదుర్కొనే శక్తి, సామర్థ్యం అధికంగానే ఉంటాయి. వీరు ఏంటంటే మీరు ఇష్టదేవత ఆరాధన వల్ల మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా మీరైతే తొలగించుకుంటారు. రేపటి రోజున ఈ రాశి వారిలో జన్మించిన వారికి చాలా తెలివితో ఆలోచిస్తూ ఉంటారు. ఏ విషయం అయినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే వీరికి ధైర్యం అనేది కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు చిన్న వయసు నుండే జీవితంలో ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారి కష్టజీవనం కూడా చెప్పుకోవాలి. ఈ యొక్క రాశిలో వారు జన్మించిన వారికి ఓపిక కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు చూడడానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా కూడా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరి మనసు చాలా అందంగా ఉంటుంది. చక్కటి మాట తీరును కలిగి ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షిస్తారు. వీరి యొక్క మాట తీరుతో ఏదైనా సరే ఉన్నదన్నట్లుగా మాట్లాడతారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే తోడుగా ఉంటారు. వీరు ఏంటంటే తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి మోసం చేయరు, ఎవరికి అన్యాయం చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువ మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వీరికి ఎవరు సహాయం చేయరు. ఇక ఈ రాశి వారు అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు చేసిన సహాయాన్ని అందరూ మర్చిపోతూ ఉంటారు. ఈ యొక్క రాశివారు జాలి గుణాన్ని ఎక్కువ కలిగి ఉంటారు. రాశివారు అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు.
వారి చేతుల్లో అయితే మోసపోతూ ఉంటాం కూడా చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారు ఏంటంటే వీరి జీవితంలో కష్టాన్ని ఊరుకునే రావండి. వీరి జీవితంలో కష్టాలు ఎలా వస్తాయంటే వీరు ఎక్కువగా ఎవరినైతే నమ్ముతారో, ఎవరినైతే అభిమానిస్తారో, ఎవరినైతే ప్రేమిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేసి వారి వల్ల వీరు కష్టాలను పొందుతూ ఉంటారు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని చేస్తూ ఉంటారు. అయినా కానీ ఈ యొక్క రాశివారు మళ్ళీ వారి దగ్గర వారి సహాయం కోసం వస్తూనే వారి సహాయం అనేది చేస్తూ ఉంటారు. అందువల్ల వీరి జీవితంలో నమ్మిన వ్యక్తి వీళ్ళని మోసం చేయబోతున్నారు. వీరి జీవితంలో అనేక కష్టాలు, అనేక బాధలు అయితే పడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అంటే రాత్రి 7 గంటల తర్వాత మీకు ఒక నిప్పు లాంటి నిజమైతే అది బయటపడబోతుంది. రేపటి రోజు దినఫలిత ప్రకారం మీకు గ్రహాలన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. రేపటి రోజున అయితే మీకు ఆరోగ్యం అయితే బాగుంటుంది. మీ యొక్క అనారోగ్య సమస్యలు తొలగిపోయి కుటుంబంతో కలిసి మీరు సంతోషంగా సమయాన్ని గడుపుతారు. ఇక రేపటి రోజున అయితే ఒక మంచి అవకాశం మీ ముందుకు రాబోతుందండి. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. అది మీకు భవిష్యత్తుకు పునాదిగా కూడా మారబోతుంది. రేపటి రోజున అయితే మీకు దైవం యొక్క అనుగ్రహం కూడా ఎక్కువగానే ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం అనేది మీకు దక్కుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా రాబోతున్నాయి. మీ జీవితంలో మీకు అదృష్టం అనేది రేపటి రోజున తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. మీ ఇష్టదైవం యొక్క ఆశీస్సుతోటి మీరు ముందుకు నడవబోతున్నారు. మీ జీవితంలో ఇబ్బందులు, కష్టాలు, బాధలన్నీ తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. ఇక రేపటి రోజు మీకు అవసరానికి చేతికి కూడా డబ్బు అనేది సమకూరుతుంది. ఆగిపోయిన పనులు కూడా ముందుకు సాగుతాయి. బంధువుల నుండి ఆహ్వానం లభిస్తుంది. మర్చిపోయిన డబ్బు మీ చేతికి వస్తుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా అన్ని రకాలుగా మీకు మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రశంసలు దక్కుతాయి. వ్యాపారస్తులకు రేపటి రోజున ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఎన్నో అవకాశాలు మీకు ఖచ్చితంగా అందుకుంటారు. కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. కొత్త అవకాశాలు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. చాలా రోజుల కిందట మీతో మాట్లాడే కొంతమంది వ్యక్తులు తిరిగి రేపటి రోజు మీతో మాట్లాడతారు. జీవిత భాగస్వామి సపోర్ట్ కూడా లభిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా రేపటి రోజు మీకు పూర్తిగా లభిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వారికి మీ సొంత వ్యక్తుల ఒక రహస్యాన్ని, మీరు దాచిన ఒక రహస్యం కూడా బయటపడబోతుంది. ఆ రహస్యం విన్నాక మీ ఇంట్లో కొంచెం గొడవలు జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తద్వారా ఆ గొడవలు మీరు కొంచెం భావోద్వేగాలు లోనవ్వకుండా అది వచ్చిన సమస్యను మీరు క్లుప్తంగా కానీ ఇంట్లో కుటుంబ సభ్యులుగా వివరించినట్లయితే గొడవ కొంచెం ప్రశాంతంగా ఉండే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మరి తెలిసినాకండి ఈ రాశి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.